వాళ్ళది కాదు నీ తప్పు, వాళ్ళ భయం ఏంటి లేకుండా ఉంటాం నీ తప్పు, వాళ్ళదేం తప్పు కాదు.
భయాన్ని
అదే
స్టిక్కర్ పైకి లేదు.
పిల్లల్ని బాగా చదివించుకో, మీకులాగా పనులకి వెళ్ళే పరిస్థితి తెచ్చుకోవద్దు. వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయి పెద్ద అయ్యే మనకి డెవలప్మెంట్ ఉంటుంది. బాగా కష్టపడి సాయంత్రం టప్పుడు కూర్చోబెట్టి కూడా ఇంటికి వచ్చి చదివించుకోవాలి పిల్లల్ని. మీరు ఎట్లా కష్టపడుతున్నారు వాళ్ళని అలా చేయకూడదు. చదువుతోటి లైఫ్ మారిపోయింది పిల్లలకి. సరే, ఇది మీ ఆయన ఇక్కడే
మన ఏడుగొండలు మేస్త్రులు ఇల్లు ఇది. మన ఏడుగొండలు మేస్త్రులు ఇక్కడి నుంచి నీళ్ళు వచ్చేది వాళ్ళకి ఉందా ఆమె?
సెంటరింగ్ వేస్తా, సెంటరింగ్ వేసి సెంటరింగ్ చేస్తారా? ఏం లేదా? ఇవి మనం చేసిన పనులు ఇవన్నీ. ఇవి చేస్తాను నేను హామీ ఇచ్చింది. మనం చెప్పింది చెప్పినట్టు చేస్తాం. తప్పకుండా ఎమ్మెల్యే ఓటు ఒకటి చాలు మనకి, ఎంపీ ఓటు అవసరం లేదు. చదువుకోండి ఖచ్చితంగా. కొంచెం తిరగడం బాగా అలవాటు అయిపోయింది నాకు కూడా, ఎందుకంటే మనం చాలా పనులు చేసాం కాబట్టి. ఇక్కడ కూడా లైట్ వేయించాము, వాటర్ ఏదో చేసాము. తప్పకుండా అయ్యా ఎమ్మెల్యే చాలు మనకి, ఎంపీది మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ఎందుకంటే ఉన్నూరోళ్ళు మన మా ఊర్లో ఎమ్మెల్యే ఉన్నాడని మీకు కూడా ఒక గర్వకారణం. సరే తల్లి, అన్న పక్కన వస్తుంది గుర్తు వచ్చి చెప్తారు నాకు. సరే సరేనా? సుధాకర్ గారు చేస్తా. పిల్లలు చదువుకున్నారు, పాస్ అయ్యారా? పిల్లల్ని బాగా ఒకసారి ఉన్నది మనిషి అవకాశం ఉంది. ఇవన్నీ మనం చేసిన పనులు ఇవి చేస్తానని కూడా హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేగా మనోడు మనిషి అని గర్వంగా చెప్పుకోవచ్చు ఫస్ట్. సరే, అంతేనా?
ఆ,
ఒకసారి అవకాశం ఉంది, ఎమ్మెల్యే ఓటు ఒకటి. ఎందుకంటే ఉన్నూరు మనిషి ఎమ్మెల్యే అంటే మీరు గొప్ప చెప్పుకుంటారు, మా ఊరు ఎమ్మెల్యే అని. మనం కూడా మంచి పనులు చేస్తాము, పేదవాళ్ళకు ఎంతో ఉపయోగపడతాము. ఇవ్వండి, మనం ఇవి చేసిన పనులు ఇవి చేస్తానని హామీ ఇచ్చాను.
సరే.
తప్పకుండా అవకాశం. ఎన్నో ఓట్లు ఉంటే మన ఇంట్లో రెండేనా?
ఐదు.
ఐదా? ఐదు మనకి ఎమ్మెల్యే, ఎంపీ మటుకు మీకు నచ్చినట్టు వేసుకోండి.
సరే.
సరే,
ఆ.
ఇంటింటికి కూడా సుధాకర్ అనే వేయించాడు. ఈరోజు అరవై ఇల్లు ఉన్నాయి. ప్రతి ఇల్లు చూడండి, ఏ ఇంటికాడ పెట్టినా ఇట్లా కుళాయి.
అవునా?
మాకు అటు మంచి వాళ్ళు కావాలి అమ్మా. ఆడబిడ్డలు అయితే ఆడ చేపించిన వాళ్ళు
ఎక్కడ? లేదు కదా అన్న.
అంతే
ఆయన అదే చెప్తా అన్నాడు.
ప్రకారం బోగోలు పంచ పంచాయతీ అరుంధతి వాడలో ఉన్నాము. మేము ఇప్పుడు ఒకసారి పోయినసారి ఎలక్షన్ అప్పుడు తిరిగాను, నేను మళ్ళీ ఇప్పుడు వచ్చి తిరుగుతున్నాను. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. చిన్న మార్పు కూడా ఎక్కడ కనపడలేదు. మేమేదో చిన్న రెండు హామీలు ఇచ్చాము. ఆ రెండు హామీలు మేమైతే నెరవేర్చాము. ఇంకెక్కడ ఏం మార్పులు లేవు. నేను డోర్ టు డోర్ వెళ్ళాను. అందరూ సొంత మనుషులాగా ఆప్యాయంగా చూసుకున్నారు వాళ్ళు. వాళ్ళ సొంత ఒక ఇంట్లో ఒక అక్కలాగా. నేను ఎప్పుడు వచ్చినా కావలి నియోజకవర్గం మా కుటుంబం అని చెప్తాను. నేను అలాగే ఉన్నాను. వాళ్ళందరూ కూడా నన్ను అలాగే చూస్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలానే చూస్తున్నారు అందరూ. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను మేము ఎంతో కష్టపడుతున్నాం. ఆ కష్టం వీళ్ళని చూడంగానే పోతుంది మాకు. మేము నిజంగా ముందుకు వచ్చిన ప్రజలు ఆదరించే ఆదరణ నిజాయితీ ఇక్కడ కనపడుతుంది అన్నమాట ప్రజలు చూపించే దానిలో. అట్లాగే ఇక్కడే కొన్ని పనులు చెప్పారు. మనకి పొలాలు ప్రాబ్లం ఉందంట, గుడి ఒకటి అడిగారు, తప్పకుండా చె చేస్తామని హామీ ఇచ్చాము. ఖచ్చితంగా మేము గెలవంగానే ఇక్కడ వాళ్ళకి గుడి అమ్మవారిని పక్కన పెట్టి గుడి కట్టిస్తున్నాము. ఏదో పొలము ప్రాబ్లం ఉంది, మేము ఖచ్చితంగా అది కూడా వీళ్ళకి చేస్తామని మీడియా ముఖంగా చెప్తున్నాం.
మేడం, గత రెండు రోజులుగా పసుపులేటి సుధాకరు నామినేషన్ వేసాడే కానీ దాన్ని విత్డ్రాల్ చేసుకుంటాడు, అతను పోటీ చేయడు అని ప్రచారం నడుస్తుంది. దాని మీద మీరేమంటారు?
అంటే అది వాళ్ళ స్వార్థం కోసం చెప్పే మాటలమ్మా ఇవన్నీ. మేము విత్డ్రా అనేది అసలు విత్డ్రా అయితే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. మేము ఇంత కష్టపడము. మా పిల్లల్ని వదిలేసి మేము ఇక్కడుండి అందరి కోసం చేయటం అనేది నూటికి నూరు శాతం చేస్తున్నాము. ఎవరు మమ్మల్ని ప్రభావితం చేయలేరు, మేము ప్రభావితం కూడా అవ్వము. మమ్మల్ని విత్డ్రా ఎందుకంటే ఎవరన్నా విత్డ్రా చేస్తాం అనేవాళ్ళు వాళ్ళు చేస్తారా? వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు చేస్తారా? వాళ్ళు చేస్తే మేము కూడా మా మమ్మల్ని అడిగే వాళ్ళు చేస్తే మేము కూడా అలాగే చేస్తాం. అంటే మనం ఇంత కష్టపడి చేసుకునేది ఎందుకు? మనం పది మందికి ఉపయోగపడటానికి వచ్చాము. మేమేం స్వార్థం కోసం రాలేదు. స్వార్థం కోసం వెనక మూటలు వేసుకునే వాళ్ళు ఆలోచించుకోవాలి, మాలాంటి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పది మంది కోసం వచ్చాము, మేము ఖచ్చితంగా నిలబడుతున్నాము, గెలుస్తున్నాము. కావలి నియోజకవర్గం అభివృద్ధి మీరు అందరూ చూస్తున్నారు.
మేడం, ఇప్పుడు
మేము వెళ్ళిపోయినాక రెండు సంవత్సరాలకు మూడు రెండు సంవత్సరాలకి వేయించాము ఇది. అప్పటి నుంచి ఎవరికైనా ఏం ఇబ్బంది ఉందన్నా కానీ మేము ఖచ్చితంగా మా బ్రదర్ ఇలా ఉంటారు ఇక్కడ, ఆయన ద్వారా మేము అన్ని పనులు చేస్తున్నాము. మా మా అవసరం ఉందనుకుంటే అప్పుడు కూడా వస్తున్నాం. ఎందుకంటే మనం ఎవరైనా పట్టుకూటు కోసం పని చేయాల్సింది ఎవరైనా కానీ. అలాగే మనం పని చేసుకోవాలి, బతకాలి. కాబట్టి మనం అక్కడ పని చేసుకొని, మనం తెలంగాణలో పని చేసుకొని ఆంధ్రప్రదేశ్లో వచ్చి పెడుతున్నాం. ఇక్కడి నుంచి మనం ఏమి సంపాదన ఆదాయం మనకు లేదు. మనం కష్టం చేసుకొని రావాలి. మనం మన సొంత నిధులే ఖర్చు పెడతాం. మనం ఏదన్నా గవర్నమెంట్ దానిలో లేము కదా. అందుకని మేము ఎవరు అవసరం ఉన్నా మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా చేస్తున్నాము.
ముందుకు రా, ముందుకు రమ్మా.
మేము అందరికీ అందుబాటులో ఉన్నాము. మేము లేకపోయినా మా బ్రదర్ల చేత వర్క్ చేపిస్తున్నాము అందరికీ.
మీరు తిరిగే ప్రచారంలో ప్రజలు ఉన్నారు, మీరేం భరోసా ఇస్తున్నారు?
ప్రజలు మాట మా మాట అంటే వాళ్ళు చేస్తే చెప్పేదే చేస్తారు. చెబితేనే ఏమంటారు, మేము ఆ మాట నిలబెట్టుకుంటాము. ఎందుకంటే మేము ఎప్పుడైనా కానీ ఒక మాట మా నోట్లో నుంచి ఎప్పుడైనా మేము పుట్టి పెరిగినాక మా సారు కానీ నేను కానీ మేము అబద్ధాలు ఆడము. మాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. భగవంతుడు మాకు బ్రహ్మాండంగా ఇచ్చాడు. మా పిల్లలు సెటిల్ అయ్యారు. మేమేంటి మా నియోజకవర్గం కోసం బాగుండటానికి మేము వచ్చాం. మా మీద బురద తల్లి అవన్నీ చేసుకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. చూడండి, మీరు అందరూ చూస్తారు. ఎందుకంటే మేము నిజాయితీగా హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా ఉన్నాము. నిజా నిప్పును పట్టుకుంటే ఎలా కాలిద్దో మా జోలు వస్తే అలాగే కాలిపోతారు ఎవరన్నా. నేను మీడియా ముఖంగా చెప్తున్నాను, ఒక ఆడ మనిషి చేత అలా అనిపించుకోవటం కరెక్ట్ కాదు ఎవరైనా. ఎందుకంటే మేము ఎంతో కష్టపడుతున్నాం. కష్టపడే వాళ్ళని వా ఎవరైనా చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు. ఎవరిని మేము దూషించము, ఒక మాట అనము. మా జోలు అలా మాట్లాడకూడదు ఎవరైనా కానీ. మాట్లాడినంత అనుభవిస్తారు ఎవరైనా కానీ. ఖచ్చితంగా చూడండి.